ప్రైవేటు వాహనదారులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు తాను ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని నూతనంగా ఎన్నిక కాబడిన అధ్యక్షులు రూపేష్ కుమార్ తెలియజేశారు. Tirupati లోని ఓ ప్రైవేటు హోటల్లో ప్రైవేటు ట్రావెల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించారు. ట్రావెల్స్ సభ్యులందరి మద్దతుతో రూపేష్ కుమార్ను అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం సంతోషం కలిగించిందని తెలిపారు. ప్రైవేటు ట్రావెల్స్ వారు ఎదుర్కొంటున్న సమస్యలను తాను ఎల్లవేళలా అందుబాటులో ఉండి పరిష్కారానికి కృషి చేస్తానని, అలాగే ప్రైవేటు ట్రావెల్స్ డ్రైవర్ల ఐక్యత చాటి చెప్పేందుకు తోడ్పాటునందిస్తానని పేర్కొన్నారు.
నేను ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ కష్టం వచ్చినా మనమంతా ఒకటిగా ఉండాలి. మనకి ఏ ప్రాబ్లం రాకూడదు. ఏ పోలీసు వాళ్ళు కానీ ఏ నాయకుడు కానీ మనకి సమస్య వచ్చినా మనమే ముందుండి మనం ఐకమత్యంగా, మన ఇప్పుడు బాబాయ్ చెప్పినాడు, నాయనా మేము పాత వాళ్ళము కొత్త వాళ్ళము అని చెప్పినాడు. అవన్నీ కాకుండా మనం అంతా ఒకటిగా ఉండి ఈ డబ్బులన్నీ చేర్చి పెట్టుకొని ఏదన్నా నాయకులుగా మనం అంతా మనకు ఉపయోగపడగలా ఒక మంచి కార్యం సాధించాలా, మనకంటూ ఒక విలువ తెచ్చుకోవాలా. బస్ స్టాండ్లో ఏ పోలీసు వాళ్ళ దగ్గరకు పోయినా కానీ నాయకుల దగ్గరకు పోయినా మనం విలువ తెచ్చుకోవాలా.